Fact number 1.
చాలామంది ప్రజలు వారు పెంచుకునే పెంపుడు కుక్కలకు ప్రతి సంవత్సరం బర్త్డే పార్టీని జరుపుతారు.
Fact number 2.
డాన్సూర్ అనే ఈ వ్యక్తి తన హెయిర్ను తీపించేసి వాటి ప్లేస్లో గోల్డ్ మరియు డైమండ్స్ను ఇంప్లాంట్ చేపించుకున్నాడు.
Fact number 3.
తేలును యూవీ లైట్ కింద పెడితే అది ఈ విధంగా మెరుస్తుంది.
Fact number 4.
స్ట్రాబెర్రీస్కు మరియు రాస్బెర్రీస్ పండ్లకు విత్తనాలు లోపల కాకుండా బయటే ఉంటాయి.
Fact number 5.
చాలామంది ఇంటర్నెట్ అనేది శాటిలైట్స్ ద్వారా వస్తుంది అనుకుంటారు, కానీ వాస్తవానికి ఇంటర్నెట్ అనేది సముద్రంలో వేసిన కేబుల్స్ ద్వారా వస్తుంది.
Fact number 6.
ఇక్కడ ఆకాశంలో మీరు చూస్తున్నది ఏలియన్ షిప్ కాదులేండి, ఇవి క్లౌడ్స్ అంటే మేఘాలు. వీటిని లెంటిక్యులర్ క్లౌడ్స్ అని పిలుస్తారు.
Fact number 7.
ఈ ప్రపంచంలో ఉన్న బంగారం మొత్తాన్ని కరిగించి 5 మైక్రాన్ల వైర్లోకి లాగితే అది ఈ భూమి చుట్టూ 1,10,00,000 సార్లకు పైనే చుట్టవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.